హాయ్ అండి. మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఇబ్రహీంపట్నంలో ఉన్నాము. ఇక్కడ మన ఎంఓయూలు, మ్యూచువల్ అగ్రిమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసేదానికి వచ్చాము.
Good morning sir. నేను లెవెన్త్ ప్లేస్లో కొన్నాను, ట్వంటీ టూ సెంట్స్ కొన్నాను. ఎంఓయూ కోసం నేను ఇక్కడికి vijayawada వచ్చాను సార్. నేను
మేడం, పర్లేదు, కూర్చోండి కూర్చోండి. ఎందులో కొన్నారు మేడం మీరు?
ఆ, మేము ఫేజ్ ట్వెల్వ్లో కొన్నామండి, అయ్యన్నపాలెంలో Navya Sai Projects.
ఓకే. ఓకే.
మాకు ఆ, మాకు చాలా బాగా నచ్చింది ప్రాజెక్ట్, వెంచర్ ఐడియాస్ బాగున్నాయి.
ఎందుకు వచ్చారు మేడం ఇక్కడికి?
అండ్ మేము ప్రోగ్రెస్ కూడా ప్రతి ఫేజ్లో చూస్తున్నాం. ఎవ్రీ వన్ మంత్లో లాంచ్ చేస్తున్నారు ఒక్కొక్క ఫేజ్. సో ఇంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది, ర్యాపిడ్గా వాళ్ళు మొక్కలేసి బాగా మెయింటెనెన్స్ కూడా బాగుంది. సో మేము ఫ్యూచర్లో బాగా ప్రాఫిట్స్ వస్తాయన్న ఎక్స్పెక్టేషన్స్తో కొన్నాం. ఇంకా ఫ్యూచర్లో కూడా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే కొనాలని ఇంట్రెస్ట్ ఉంది. అండ్ మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మేము ఖచ్చితంగా రెఫర్ చేస్తాం ఎన్ఎస్పి.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం?
ఇక్కడ మేము ఎంఓయూ కోసం వచ్చామండి.
ఏమో.
రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఎంఓయూ కోసం వచ్చాము.
సరే, thank you.
Thank you.
దగ్గర పెదకొండూరు. మేము ఈ రోజు అయితే ఇక్కడ vijayawada ఇబ్రహీంపట్నం దగ్గర మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చాము.
మాది వచ్చేసి సెవెంత్ ఫేజ్ రాములవీడు పొలం.
ఎందులో తీసుకున్నారండి? తంగిరాల తీసుకున్నారు.
Hi sir, congratulation sir. Thank you sir. మన నవ్యసాయి ప్రాజెక్ట్స్లో మీరు ఫ్లాట్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీరు ఎలా మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు.
ఉమ్. ఏ ఎన్నో వెంచర్లో తీసుకున్నారు సార్ మీరు?
Twelfth నుంచి.
Twelfth venture. Okay, congratulation sir.
Thank you sir.
మీకు ఈ నవ్యసాయి ప్రాజెక్ట్స్లో యాక్చువల్గా only one and only company mutual agreement కూడా రిజిస్ట్రేషన్ చేసి కస్టమర్స్కి ఇస్తున్న ఏకైక సంస్థ భారతదేశం.
హాయ్ సార్, మీ పేరు సార్?
నరేష్ అండి.
ఎందులో కొన్నారండి?
థర్టీన్ వెంచర్ తీసుకున్నామండి, నవ్యసాయి ప్రాజెక్టు.
ఓ- ఓకే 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 ఎక్కడి నుంచి అండి మీరు?
ఇక్కడ హైదరాబాద్ అండి.
హైదరాబాద్ నుంచి అండి.
ఉమ్.
ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
ఇది సబ్ రిజిస్టర్ ఉన్నట్టున్నది, మాకు కంపెనీ ముందే చెప్పారు.
ఉమ్.
అది ఎంఓనా ఎంఓ చేసుకోవడానికి వచ్చామండి.
Okay okay
Thank you.
కావలిలో కొన్నా.
ఓకేనండి. ఇక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
మేము ఇచ్చేవాళ్ళం.
అగ్రిమెంట్ కోసం వచ్చారు. ఓకే. మీ పేరు సార్?
హాయ్ అండి, నా పేరు సత్యనారాయణ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో నేను వచ్చేసి థర్టీన్త్ ఫేజ్లో ప్లాట్ కొన్నాను. సో మన కంపెనీ వచ్చేసి మంచి గ్రోత్ ఉంది, ప్లస్ ఫ్యూచర్లో గ్యారంటీడ్ రిటర్న్స్ ఇస్తారు అని చెప్పేసి నమ్మకంతో తీసుకున్నానండి. ప్రజెంట్ అయితే ఇక్కడికి ఇబ్రహీంపట్నంకి వచ్చాము, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి, కంపెనీతోని ఎంఓయు సైన్ చేయించుకోవడానికి.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
ఇది మ్యూచువల్ అగ్రిమెంట్, లైక్ మా అంటే నేను ఫామ్ కొన్నాను కాబట్టి ఓనర్గా నేను నాకు ప్లస్ కంపెనీ వాళ్ళకు ఒక మ్యూచువల్ అగ్రిమెంట్.